అంబటి రాంబాబు ఈ మధ్య యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూ చాలా బాధపడుతున్నాడంట. నిన్న ఏదైతే గోరంట్ల మాధవ్ని కలవటానికి వెళ్ళినప్పుడు ఒక మీడియా ప్రతినిధి అడిగాడు, సార్ కిరణ్ అరెస్ట్ పైన మీ స్పందన ఏంటి సార్ అని అంటే, ఏముందయ్యా కిరణ్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో తిడుతున్నాడు, కాకపోతే నిన్న భారతమ్మ గారి గురించి వాళ్ళ పిల్లల గురించి మాట్లాడటంతో మా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం యాక్టివేట్ అయింది, అలాగే న్యూట్రల్గా ఉండేటువంటి సోషల్ మీడియా కూడా యాక్టివేట్ అవ్వటంతో ఇక తప్పనిసరి పరిస్థితి అయి అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అంటే తప్ అంటే రూల్స్ బ్రేక్ చేస్తే ఎవరినైనా వదిలిపెట్టమని చెప్పటం కోసం అని చెప్పి పొలిటికల్ మైలేజ్ కోసం కూటమి ప్రభుత్వం కావాలని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. నిజంగా కానీ అరెస్ట్ చేయాల్సి ఉంటే అరెస్ట్ చేయాల్సి ఉంటే ఇంతకుముందే మాట్లాడినప్పుడు అరెస్ట్ చేయాలి కదా, రోజా గారి మీద మాట్లాడినప్పుడు కానీ విడదల రజనీ గారి మీద మాట్లాడినప్పుడు కానీ అరెస్ట్ చేయాలి కదా అని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడుతూ సార్ అవన్నీ పొలిటికల్గా మీరున్న వాళ్ళు ఎవరు మీరున్నారు కాబట్టి తిట్టాడు కదా సార్ అంటే, ఓరి మీ దుంపలు తెగ వాడు నన్ను కూడా తిట్టాడయ్యా స్వామి, ఆ వీడియో చూసుకుంటే నాకు రాత్రి నిద్రపట్టలేదని చెప్పేసి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు నేను అడిగేది ఏంటంటే, రాంబాబు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీడియా ముందుకు వచ్చి భారీ భారీ డైలాగులు వేస్తావు కదా, నువ్వు కూడా సటైర్లు వేస్తుంటావు కదా, ఓ నీ మీద సటైర్లు వేస్తే నువ్వు అంత ఫీల్ అవుతున్నావే, వాడు దుంప తెగ నన్ను కూడా తెగ తిట్టాడయ్యా అని చెప్పేసి అంటున్నావే, మరి నువ్వు మీడియా ముందుకు వచ్చి తెల్లార్లు ఒకటే సొద పెడుతున్నావు కదా, పగలంతా మీడియా సమావేశాలు, రాత్రి అయ్యేసరికి చీకటి బాగోతాలు, ఇది కదా ప్రస్తుతం నీ నీ పని. సో ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, నీ మీద అంటే నువ్వు అంత బాధపడుతున్నావే, మరి నువ్వు ఇంగిత జ్ఞానం లేకుండా మీ పార్టీకి అసలు సిగ్గుసరం ఉంటే నిండు శాసనసభలో ఆఖరికి ఎందుకు నువ్వు కూడా అన్నావు కదా, గంట అయినా పర్వాలేదు, అరగంట అయినా పర్వాలేదు, ఆడవాళ్ళైనా పర్వాలేదు, మగోళ్ళైనా పర్వాలేదు, దాని గురించి మాట్లాడదాం, ఎలిమినేట్ మాధవరెడ్డి గురించి మాట్లాడదామని నిండు అసెంబ్లీలో నువ్వు మాట్లాడావు కదా. మరి ఈరోజు నేను అడుగుతున్నా, ఆడవాళ్ళ మీద విమర్శలు చేసినప్పుడు నిజంగానే అతన్ని అరెస్ట్ చేయాల్సింది, కిరణ్ని అరెస్ట్ చేయాల్సింది, ఇవాళ కేవలం సింపతి కోసం అరెస్ట్ చేశారని చెప్పి మీరు మాట్లాడుతున్నారే, మరి నిండు శాసనసభలో నువ్వే ఆ శాసనసభలో ఉంటే నారా భువనేశ్వరి గారి గురించి, నారా లోకేష్ గారి గురించి మాట్లాడినప్పుడు మరి ఈ బుద్ధులు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి నాకు అర్థం కావట్లేదు రాంబాబు. ఆ రోజు మీకు తెలీదా? ఆ రోజు మీకు తెలీదా? ఆ రోజు మీకు సిగ్గు శరం లేకుండా ఎలిమినేట్ మాధవరెడ్డి గురించి మాట్లాడదామని చెప్పి అసెంబ్లీలో మీరు మాట్లాడారే, రికార్డెడ్ అసెంబ్లీలో మీరు మాట్లాడారే, ప్రజల దేవాలయాలుగా భావించేటువంటి, ప్రజల కోసం పనిచేసేటువంటి అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో మీరు అసలు సభలో లేనటువంటి మహిళ గురించి దూషణకు దిగి మాట్లాడినప్పుడు మీకు తెలీదా? మీకు ఆలోచన లేదా? మీకు ఆ రోజు బుద్ధి జ్ఞానం ఎక్కడికన్నా వెళ్ళిందా? మీరు సభల్లో ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు సమాధానం చెప్పడం చేతగాక ఏదో అడ్డదారుల్లోకి వెళ్ళాలని చెప్పేసి నిండు శాసనసభలో ఒక మహిళ సభలో లేనటువంటి మహిళ గురించి వ్యక్తిగత దూషణకు దిగినటువంటి మీరు ఇవాళ బయటకు వచ్చి పెద్ద పతిత్తులాగా మాట్లాడుతున్నారు. పెద్ద పతివత పత్తి గింజల్లాగా మాకేమీ తెలియదయ్యా, మేము పెద్ద అమాయకులమయ్యా, మేము ప్రజా సమస్యల మీద మాత్రమే పోరాటం చేస్తాం తప్ప నుంచి వ్యక్తిగత విషయాల గురించి వ్యక్తిగతంగా మేము వెళ్ళము అని చెప్పేసి ఏదో పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతున్నావు. అసలు నీకు నీ వయసు అంతా పైన నడిచింది, కింద నడిచింది, కింద నడిచింది, అయినా కూడా ఇప్పటికి కూడా నువ్వు మీడియా ముందుకు వచ్చేసి మీడియా ముందుకు వచ్చి సెటైర్లు వేస్తా మాట్లాడుతున్నావు. అంతేకాకుండా వ్యక్తిగత దూషణలు దిగుతూ మాట్లాడుతున్నావు. నీ వయసుకి నీ అనుభవానికి ఎందుకు నీకు పైన నడిస్తే ఉపయోగం ఏముంది? సిగ్గుండాలి, కానీ పుట్టినందుకు సిగ్గుండాలి. ఇప్పుడు నిన్ను కిరణ్ తిట్టాడని చెప్పేసి బాధపడుతున్నావే, మరి నువ్వు గతంలో నిండు శాసనసభలో ఎనిమిదేటి మాధవరెడ్డి గురించి మాట్లాడదామని చెప్పి మాట్లాడిన ఇలాంటి సంస్కారహీనుణ్ణి, చాతగాని సన్నాసిని ఏమనాలి చెప్పు? నేను ఇలా కిరణ్ దింపి తిడితేనే బాధపడుతున్నావు, కిరణ్ మాట్లాడితేనే నువ్వు బాధపడుతున్నావే, అలాంటి నిండు శాసనసభలో మాట్లాడారే, మరి మీకు ఇంగిత జ్ఞానం లేదే, బుద్ధి లేదే, సిగ్గు లేదే నీకు? అసలు నీకు ఎంతమంది సోషల్ మీడియాలో నువ్వు మాట్లాడే మాటలకు సెటైర్లు వేస్తున్నా కూడా నీ కనీసం సిగ్గు శరం అన్నీ వదిలి, అసలు రాజకీయ నాయకుడికి సిగ్గు శరం ఉండదు, అన్నీ వదిలేస్తేనే రాజకీయాల్లో ఉండాలి అని అనే దానికి ఎవరన్నా నిదర్శనంగా తీసుకోవాలంటే అది అంబటి రాంబాబుని తీసుకోవాలి. అంబటి రాంబాబు లాంటి వ్యక్తి ఎన్ని ఎన్ని ఎంతమంది చండాలంగా తిడుతున్నా కూడా కనీసం ఒరే నా నా ప్రవర్తనలో ఎక్కడైనా తేడా ఉందా ఒకసారి చెక్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తి ఈ అంబటి రాంబాబు. ఇక ఈ అంబటి రాంబాబు కంటే కిరణ్ తిట్టాడని తెగ బాధపడుతున్నాడంట. మీరు మీ వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉన్నటువంటి గుర్రం దేవేందర్ రెడ్డి కానీ, లేకపోతే పంచి ప్రభాకర్ కానీ, వర్రా రవీంద్రారెడ్డి కానీ, శ్రీరెడ్డి కానీ, తర్వాత బోరుగడ్డ అనిల్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ పచ్చి బూతులు తిడుతున్నప్పుడు కనీసం మీరు ఒక్కరినైనా అరెస్ట్ చేశారా? ఒక్కసారైనా వాడి మీద కేసులు నమోదు చేశారా? చంద్రబాబుని అబ్బా గొడుగుల్ని గంటలో లేపేస్తానన్న అనిల్ గారిని గత ఐదేళ్లలో మీరు కనీసం టచ్ చేశారా? ఎందుకు చేయలా? ఏం అవసరం వచ్చింది? ఎందుకంటే దగ్గరుండి మీరు మాట్లాడిచ్చారు, దగ్గరుండి మీరు స్క్రిప్ట్ ఇచ్చారు, అందుకని దగ్గరుండి మీరు మాట్లాడిచ్చారు కాబట్టి వాళ్ళు ఆ రోజు రెచ్చిపోయారు. ఇవాళ కేవలం ఏదో పొరపాటున నోరు జారితే అలాంటి వ్యక్తిని మొత్తం ఐటీడీపీ వాళ్ళు లోకేష్ పెంచి పోషిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు పెంచి పోషిస్తున్నాడు. నాకు అర్థం కావట్లే, ఎవడు పెంచి పోషిస్తున్నాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఎవడు పెయిడ్ సోషల్ మీడియా నడుపుతున్నాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఎవడు ఈ బూత్ ఫ్యాక్టరీని తయారు చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఎవడు బూత్ ఆడియో కాల్స్ని మాట్లాడేటువంటి దరిద్రమైనటువంటి వాళ్ళని మంత్రులు చేశాడో రాష్ట్ర ప్రజలకు తెలుసు. నీ ఎవరి దాకా ఎందుకు? నీకు నీ నీ ఓకు నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడతావా? నీ స్థాయికి నువ్వు మాట్లాడతావా? ఒకసారి సంజనాతో ఆడియో కాల్ వచ్చింది, సరేలే ఏదో దుడుకులో వచ్చింది అనుకుంటారు, కానీ మళ్ళీ మంత్రిని చేశాడు. మంత్రిని చేసినాక సుకన్యతోటి వచ్చింది. అయినా సంజనా సుకన్యలతో ఆడియో కాల్స్ మాట్లాడిన నువ్వు ఆడియో లీక్స్ బయటకు వస్తే అవి నావి కాదు, ఎడిటింగ్ చేసేసారు, నా వాయిస్ అలా ఉండదు, మార్ఫింగ్ చేశారని చెప్పేసి మాట్లాడినట్టు నువ్వు విలువల గురించి, వ్యవస్థల గురించి, వ్యక్తుల గురించి మాట్లాడతావా? మీ పా మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నుంచి మేము విలువలు నేర్చుకోవాలా? మీ వైసీపీ పార్టీ నుంచి మేము ఎలా పోస్టు పెట్టాలో సంస్కారం నేర్చుకోవాలా?
ఎవడయ్యా వ్యక్తిగతంగా ఆడవాళ్ళ మీద గానో లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి పోకుండా ఒక్క పోస్టు పెట్టడం చేతగాని దద్దమ్మలు మీరు వైసీపీ వాళ్ళు. మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలా? మీరు డబ్బులు ఇచ్చి ఆడిచ్చినటువంటి సోషల్ మీడియా స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. పార్టీలో గుర్తింపు లేకపోయినా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగాలు. కాబట్టి అంబటి రాంబాబు నేను చెప్పేది ఏంటంటే, నిన్ను ఆయన ఏంది, నీ సొంత అల్లుడే చెప్పాడు, ఆడి శవాల మీద మరమరాలు లేకున్న సన్నాసుడు, పనికి మాలినోడు, చేతగానోడు, ఆడదగానొస్తే సొల్లు గార్చుకునేవాడు, చెట్టుకు చీర కట్టినా ఎక్కడుందా బొక్క అని చెప్పి చెట్టు చుట్టూ తిరిగేటువంటి వెధవా, వాడికి పని మీద ఉన్న పైసల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ పని మీద లేదు అని చెప్పినటువంటి మీ సొంత అల్లుడే శవాల మీద మెరమరాడుకున్న సన్నాసుడు, వాడికి ఎట్లా మీరు ఓట్లేస్తారని చెప్పి నీ సొంత అల్లుడే నిన్ను చీకొట్టాడంటే నీది ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఎంత వెధవలో మీరు ఆలోచించుకోవాలి. అలాంటి వెధవలు ఈరోజు నీతులు చెప్తే మేము వినే పరిస్థితిలో లేము. ఏది ఏమైనా కిరణ్ గత ఐదేళ్లలో ఎక్కడా కూడా రాజకీయాలలో ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడాడు. కానీ ఫస్ట్ టైం ఈరోజు రాజకీయాలలో లేనటువంటి మహిళ గురించి మాట్లాడటం, ముఖ్యంగా అందులో కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉన్నటువంటి విడదల రజనీ లాంటి వాళ్ళందరూ, విడదల రజనీ గారు లేకపోతే ఇంకా కొంతమంది వైసీపీలో బాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి అలా అవకాశం దొరకటంతో, గతంలో వాళ్ళ మీద దాడి చేసినటువంటి కిరణ్ పైన ఈసారి అవకాశం దొరకటంతో దాన్ని సద్వినియోగం చేసుకుంటున్న వాళ్ళు విజయం సాధించారు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అంబట్ లాంటి పత్తిత్తు నీతులు చెప్తే వినే పరిస్థితుల్లో ఎవరు లేరు. అరే బూతులు లేని నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేవు, బూతులు లేని నువ్వు శాసనసభలో మాట్లాడలేవు, నీలాంటి బోకుగాడు బొకడాగాడు చెప్తే వినే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు లేరు. ఏది ఏమైనా కిరణ్ తలుచుకుంటే ప్రస్తుతానికి మన అంబటి రాంబాబు కూడా ఈ నిద్రపట్టట్లేదంట. ఎందుకంటే సంజనా సుకన్య కాల్స్ వ్యవహారం ఎక్కడ బయటకు వస్తుంది అన్నటువంటి టెన్షన్ పట్టుకుంది మన అంబటి రాంబాబుకి.